కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజు ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఒక సందేశం ఇచ్చడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కలిసి కట్టుగా ఈ ఉద్యమం ముందుకు తీసుకొని పోతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో రాయలసీమలో ఆదోని ఒకటి, పులివెందుల ఒకటి, పెనుగొండ ఒకటి, మదనపల్లి ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. పులివెందులో అయితే పూర్తిగా అయిపోయింది. ఆ కాలేజ్కి దాదాపు 50 సీట్లు మెడికల్ సీట్లు కేంద్రం ప్రకటిస్తే, మంజూరు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం దానికి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో కరోనా వచ్చిన సమయంలో డాక్టర్ల కొరత ఏమని తెలిసింది, డాక్టర్ల విలువ తెలిసింది. దీనికి మా నాయకుడు ఆలోచించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు చాలా తక్కువ ఉన్నాయి, ప్రభుత్వ పరంగా శాంక్షన్ చేస్తే పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు, మెరిట్ స్టూడెంట్స్ అందరూ ఒక్క పైసా ఖర్చు లేకుండా డాక్టర్లు అవుతారు అని ఉద్దేశంతో దాదాపు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దీనికి కూటమి ప్రభుత్వం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో PPP అని ఒక నామకరణం చేసి దాని అర్థమేమో ఇంతవరకు చెప్పలేదు వాళ్ళు. PPP అంటున్నారు. అసలు PPPతో ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరొక విషయం చెప్తున్నా సోదరులారా, ఈరోజు మీరు చూడండి, ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరైనా పోతే పైసా ఖర్చు లేకుండా ట్రీట్మెంట్ తీసుకొని బయటకు వస్తారు. అదే ఒక ప్రైవేట్ క్లినిక్ పోతే ఒక టోకన్కి 200 ఇవ్వాలా, 300 ఇవ్వాల ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతుంటాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఎస్సీల రిజర్వేషన్ జరుగుతుంది, ఎస్సీలు జరుగుతుంది, బీసీలు జరుగుతుంది, అందరికీ ఉచిత సీట్లు వస్తాయి. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందుకోసమే మా నాయకుడు ప్రజల మధ్య పోండి, ప్రజల మధ్యలో కూడగట్టండి, ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పనులు చేస్తూ ఉంది. విద్యార్థులకు అవగాహన కల్పించండి. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్లో ఎంతో మంది డాక్టర్లు అవుతారు, ఉచితంగా డాక్టర్లు అవుతారు. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో ఒక సీట్ సంపాదించాలంటే కోటి రూపాయలు అవుతుంది. ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? మధ్యతరగతి కుటుంబం, పేద కుటుంబం ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? సోదరులారా, ఈరోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కడప రిమ్స్ హాస్పిటల్ ఓపెన్ చేశారు. అక్కడ దాదాపు 175 మెడికల్ సీట్లు ఉచితంగా లభిస్తున్నాయి. ఎస్సీలకు లభిస్తున్నాయి, ఎస్టీలకు, ఓసీలకు, బీసీలకు అందరికీ లభిస్తున్నాయి. అలాగే మరొక విషయం కూడా చెప్తున్నా ఈ సందర్భంగా నేను, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెంటల్ మెడికల్ కాలేజ్ ఒక్కటే ఉంది విజయవాడలో, అందులో కేవలం 40 సీట్లే ఉన్నాయి. మా నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఇదే కడప రిమ్స్లో దాదాపు 100 డెంటల్ సీట్లు కేటాయించడం జరిగింది. ఈరోజు అక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 100 సీట్లు డెంటల్ కాలేజ్ లేవు. కానీ మా నాయకుడు రిమ్స్ ఆసుపత్రిలో 100 సీట్లు కేటాయించి అక్కడ జరుగుతూ ఉంది. అక్కడ ఎంతోమంది డాక్టర్లు బయటకు వస్తున్నారు. ఇవన్నీ మా నాయకుడు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విద్యార్థులకు అండగా ఉంటారు. మీరు ఈ ఉద్యమంలో పాల్గొనండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజలకు అండగా ఉంటుంది, ప్రజల సమస్యలకు పోరాడడానికి ఎప్పుడు ముందుకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు ఈరోజు నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం అంతా ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఇది ఒక ఉద్యమంలో తయారై రాను రాను రోజుల్లో మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పాల్గొంటారు, విద్యార్థులు పాల్గొంటారు, అందరూ పాల్గొని వాళ్ళ ఈ ఉద్యమానికి సంఘీభావం తెలుపుతూ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎస్సీ సోదరులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.